Friends, welcome back to our channel Mana Telangana Kathalu. ఉన్నారు అందరు మంచిగా ఉన్నారా? మేమైతే కిరాకున్నా. ఈరోజు కొమరవెల్లి జాతర పోతున్నాం. పూర్వం ఈ కొండని ఇంద్రకీలాద్రి కొండ అనేవారు. అయితే ఈ కొండకి కొమరవెల్లి కొండ అని ఎట్లా పేరు వచ్చింది, ఈ గ్రామానికి కొమరవెల్లి అనే పేరు ఎట్లా వచ్చింది, ఇక్కడ మల్లన్న దేవుడు ఎట్లా వెలిసిండు, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మస్తు ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మేము ఇక మేము పోయే జర్నీ, కొమరవెల్లి మల్లన్న గురించి అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం ఈ బ్లాగ్లో కవర్ చేద్దాం మొత్తం. ఇప్పుడైతే మనం ఇక ఈ ఎనుకున్న సర్వీస్లా కొమరవెల్లి పోవాలి. Let's go to Komuravelli. తాత, కొమరవెల్లికి వస్తున్నావా?
వస్తున్నా.
ఎట్లా ఎన్ని రోజులు అయినా ఇప్పుడు నువ్వు కొమరవెల్లి కాబట్టి? ఇట్లా వారం రోజుల నుంచి పోతున్నా.
అగో నేను వాటి బాగా
అప్పటికిప్పటికి జాతర ఏమైనా చేంజ్ అయింది? అట్నే ఉందా?
ఏ ఇంకా బాగా పెరిగింది.
పెరిగిపోయింది జ- జనాభా. ఇప్పుడు ఈయన ఈయన అడవి ఎన్ని రోజులు అయ్యి రాక?
బా భక్తులు ఎక్కువ అవుతారు.
భక్తులు ఎక్కువ అవుతారు.
మల్లన్న దేవుని భక్తులు ఎక్కువ అవుతారు.
ఇక కోరిన కోరికలన్నీ తీర్చబట్టి దేవుడు జనాభా పెరుగుతుంది.
పెరుగుతారు.
మంచిగా అనిపిస్తేనే పోతారుగా.
మంచిగా అనిపిస్తేనే పోతారు.
పోతున్నాయి ఇప్పుడు.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised As you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. One day I'll be yours. One day I'll be yours. One day I'll be yours. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. Life changes just open the door. One thing's certain, I'll always be yours. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening?
అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ దగ్గరకు అవుతున్నాం. కొమురవెల్లి పోయేటోళ్ళు ఎవరున్నా కానీ సిద్దిపేట మీదకి వెళ్ళి వస్తే ఈ ఎల్లమ్మని అయితే దర్శనం చేసుకోరి, మస్తు ఉంటుంది. ఇది నారాయణరావుపేట మండలం, సిద్దిపేట జిల్లా, గుర్రాలగొంది అనే విలేజ్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్. ఈ టెంపుల్ మీ అందరికి కూడా చూపిస్తా, చూసి ఎంజాయ్ చేయండి. మా బావ వచ్చాడు, చెప్పా.
చెప్పండి.
ఎటు పోతున్నావు?
కొమురవెల్లికి పోతున్నా.
మరి ఇక్కడ ఎందుకు నువ్వు? ఇక్కడ ఏముంది?
ఇక్కడ గుర్రాల గొంది ఎల్లమ్మ ఉంది. ఇక్కడ ఆయన
గుర్ర అంటే ఎల్లమ్మ ఖచ్చితంగా దర్శనం చేసుకుంటారు ఎప్పుడైనా,
ఖచ్చితంగా పోంగా ఎప్పుడు చేసుకోవాల్సిందే.
అంతేనా? ఎందుకు
ఎందుకంటే ప్రతి ఏటా వస్తాం మేము, ఇక్కడ దర్శనం చేసుకుని కొమురవెల్లి వెళ్ళిపోతాం.
తర్వాత ఎలా ఎల్లమ్మని అయితే ఖచ్చితంగా
అంటే అట్లా చేసుకోమని ప్రతి ఏడు ఇక్కడ దర్శనం చేసుకోవాలని ఎవరు చెప్పారు మీకు ఇక్కడ?
మా తాతల ముత్తాతల నుంచి వెళ్ళి ఉన్నది ఇట్లా ఇక్కడికి వచ్చుడు ఆచారం.
ఉన్నదా? అంటే పోంగరాంగా తొవ్వదారి మంచిగా ఉండాలని ఎల్లమ్మని దర్శనం చేసుకొని మొక్కిపోతారు.
పోంగా మంచిగా ఉండాలని ఫస్ట్ ఎల్లమ్మకు మొక్కి పోతాం.
నువ్వు మల్లన్న
ఓలైనా కానీ
ఎవళ్ళైనా ఎవ్వరైనా మన ఇక్కడ జగిత్యాల జిల్లా నుంచి ఎవ్వరు వచ్చినా ఇక్కడ మొక్కిపోవాల్సింది.
మల్లన్న అక్క ఎల్లమ్మ కాబట్టి.
మొక్కిపోతారు. మనకు ఇక్కడ కనిపిస్తున్న ఈ ఎల్లమ్మనే గుర్రాలగొంది ఎల్లమ్మ. ఇక్కడ టెంపుల్ అనేది చాలా అంటే చాలా అందంగా ఉంటది, చాలా అద్భుతంగా ఉంటది. మనకు ఇక్కడ ఈ ఎల్లమ్మ తల్లి విగ్రహం దాదాపు పది ఫీట్ల ఎత్తులో ఉంటది. ఇక్కడ ఎల్లమ్మ విగ్రహంతో పాటు ఎల్లమ్మ భర్త అయిన మునిరాజు విగ్రహం, అలాగే ఎల్లమ్మ కొడుకులైన జుంపల జబ్బన్న, బాల పరశురాముడు, ఎటికలయ్య, కటికలయ్య వీళ్ళ విగ్రహాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి. అలాగే ఎల్లమ్మ బిడ్డ అయిన సిరియాల గౌరమ్మ విగ్రహం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అలాగే ఎల్లమ్మ తమ్ముడైన గణపతి దేవుని విగ్రహం కూడా మనం ఇక్కడ.
ఫ్రెండ్స్, ఫైనల్గా మనం ప్రజెంట్ అయితే కొమురవెల్లికి వచ్చేసినాం. ఇది కొమురవెల్లి కమాన్. ఇక్కడ నుండి మనం ఒక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు పోతే కొమురవెల్లి మల్లన్న టెంపుల్ వచ్చేస్తుంది. మనం ఇప్పుడు డైరెక్ట్ మల్లన్న టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాం. Let's go. Finally మేమైతే కొమురవెల్లికి వచ్చేసినాం. కొమురవెల్లికి వచ్చి ఇక్కడ ఒక ప్లేస్ చూసుకొని ఈ ప్లేస్లోనైతే మా సామాన్ మొత్తం పెట్టుకొని వంట అనుకుంటానికి పొయ్యిరాళ్ళు అవి ఇవి మొత్తం అయితే తెచ్చుకున్నాం. ఇప్పుడు దేవుళ్ళకు బట్టలు కట్టి దేవుళ్ళని ఎగిరిపించుడు ఉంటుంది. తర్వాత ఇక రాత్రి జాతర మొత్తం తిరిగి కొమురవెల్లి మల్లన్న ఇక్కడ జాతర లోపల చూడదగిన ప్రదేశాలు, ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని చూసి కవర్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. Let's go. ఇట్లా దేవుళ్ళకు బట్టలు కట్టుకొని డోలు కొట్టుకుంటా జగ్గూపుకుంటా గంగనేర చెట్టు కిందికి వెళ్ళి దేవుళ్ళని అయితే ఎగిరిపించుకుంటా తీసుకుపోవడం జరుగుతుంది. అట్లనే గంగనేర చెట్టు నుంచి వెళ్ళి రాతి గిరెలు కోనేరు దగ్గర నుంచి వెళ్ళి ఇట్లా దేవుళ్ళని ఎగిరిపించుకొని మళ్ళీ యథావిధిగా మేము ఉన్న ప్లేస్కి అయితే రావడం జరుగుతుంది. ఫైనల్గా మేమైతే కొమురవెల్లి లోపల దేవుళ్ళని అయితే ఎగిరిపించినాం. దేవుళ్ళని ఎగిరిపించి మళ్ళీ యథావిధిగా మేము ఉన్న కాడికి పోయి అన్నం అయితే తిన్నాం. అన్నం తిని అట్లా దేవుని ఒకసారి దర్శనం చేసుకుని వద్దాం, ఇప్పుడైతే మందోళ్ళు ఉన్నారని చెప్పి బయలుదేరినాం. ఇక పోయి ఒకసారి దేవుని దర్శనం చేసుకుని దేవుని గుడి లోపల గంగనేర చెట్టు, అల్లుబండ అని ఇవన్నీ ఉంటాయి. ఒకసారి మనం అవన్నీ కవర్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. Let's go. మొదటగా మనం ఇట్లా కొమురవెల్లి మల్లన్న గుళ్ళకి ఎంటర్ కాగానే మనకి ఇక్కడ గంగనేరి చెట్టు అని కనిపిస్తుంది. అసలు ఈ గంగనేరి చెట్టు అనేది ఇక్కడ ఎందుకు పుట్టింది, ఈ గంగనేరి చెట్టు యొక్క ప్రత్యేకత ఏంది అంటే, ఈ మల్లన్న దేవుడు ఇక్కడ పుట్టినప్పుడే గంగనేరి చెట్టు కూడా పుట్టింది. ఆ గంగనేరి చెట్టుకి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా మొదటగా ఈ గంగనేరి చెట్టును దర్శించుకొని తర్వాత మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారు. ఈ గంగనేరి చెట్టు దగ్గర ఈ బంతిపూల దండలు తెచ్చి గంగనేరి చెట్టు మీద ఎత్తే ఈ బంతిపూల దండ కనుక ఆ చెట్టు మీద ఆగినట్లయితే అలా సిక్కులు ఎన్నున్నా, అలా బాధలు ఎన్నున్నా, అలా కష్టాలు ఎన్నున్నా తొలగిపోతాయని ఇక్కడ వాళ్ళ చాలామంది నమ్మకం. ప్రతి ఒక్కరు కూడా వచ్చి గంగనేరి చెట్టు దగ్గర కొబ్బరికాయలు కొట్టడం, పూలదండ తెచ్చి గంగనేరి చెట్టు మీదకి విసరడం, ముడుపులు తీసుకొచ్చి ఈ గంగనేరి చెట్టుకు కట్టడం ఇక్కడ చాలా సంవత్సరాలుగా జరుగుతున్న విశేషం.
ఇట్లనే మనం ఈ గుడి లోపలికి ఎంట్రీ కాగానే మనకి ఇట్లా ఒక బండనైతే కనిపిస్తుంది. దీని మీద అందరూ కూడా రూపాయి బిళ్ళలు, రెండు రూపాయల బిళ్ళలు, ఐదు రూపాయల బిళ్ళలతోని ఇలా నిలబెట్టడం అయితే జరుగుతుంది. ఆ బండ మీద వాళ్ళు పెట్టినటువంటి ఆ కాయిన్ ఏదైతే ఉంటుందో అది స్ట్రైట్గా ఇట్లా నిలబడ్డట్టయితే వాళ్ళు అనుకున్న కోరికలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా నెరవేరుతాయని ఒక నమ్మకం. అక్కడ నుండి మనం స్ట్రైట్గా లోపలికి వచ్చినట్టయితే ఇక్కడ మనకు లోపల అల్లు బండ కనిపిస్తుంది. ఈ అల్లు బండను ఇలా పట్టుకొని మనం అల్లు పట్టించుకున్నట్టయితే మన లోపల మన భూత పిశాచాలు మనం వెంబడి పడ్డట్టు ఉంటే అవి తొలగిపోతాయని ఒక నమ్మకం అయితే ఉంది. అలాగే మనకు ఈ కొమరవెల్లిలో కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఎలా వెలిసిండు, ఈ ఊరికి కొమరవెల్లి అనే పేరు ఎలా వచ్చిందంటే, పూర్వం ఈ కొండని ఇంద్రకీలాద్రి కొండ అనేవారు. అయితే ఈ కొండకి కొమరవెల్లి కొండ అని ఎట్లా పేరు వచ్చింది, ఈ గ్రామానికి కొమరవెల్లి అనే పేరు ఎట్లా వచ్చింది, ఇక్కడ మల్లన్న దేవుడు ఎట్లా వెలిసిండు అనే విషయాన్ని మనం అబ్జర్వ్ చేస్తే, పూర్వం ఇక్కడ ఒక గొర్రెల కాపరి కొమరయ్య అనే వ్యక్తి ఈ కొండ మీదకి గొర్రెలను కొట్టుకొని వచ్చిండట. అట్లా వచ్చినప్పుడు ఏం జరిగిందంటే ఈ కొండ మీద మల్లన్న దేవుడు అతనికి కనిపించిండు. ఆ మల్లన్న దేవుడు కనిపించుడుతోనే ఇతను ప్రతిరోజు వచ్చి ఆ గొర్రెల పాలు పిండుకుంటా ప్రతిరోజు పూజలు చేసేటోడట. అట్లా చేస్తూ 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 ఉండంగా కొన్ని రోజులకు మల్లన్న దేవుడు అక్కడ కనిపించలేడు అతనికి. అబ్బా మల్లన్న దేవుడు ఎక్కడ మాయమైండని చాలా వెతికిండు, కానీ మల్లన్న దేవుడు కనిపించలే. మల్లన్న దేవుడు అతనికి ఏ రూపకంగానైతే కనిపించిండో అదే రూపాన్ని మల్లన్న దేవుడు కనిపించిన చోట పుట్ట ఉంటే ఆ పుట్టమనుతోని ఆ రూపాన్ని ఒక విగ్రహాన్ని లెక్క తయారు చేసిండు. ఇప్పటికీ ఐదు వందల సంవత్సరాల నాటి నుంచి ఇప్పటి వరకు అదే విగ్రహానికి పూజలు చేసుకుంటూ వస్తారు. ఈ ఊరికి కొమరవెల్లి అనే పేరు వచ్చడానికి కూడా అతని పేరు కొమరయ్య ఆధారంగానే ఈ ఊరికి కొమరవెల్లి అనే పేరు వచ్చింది. ఐదు వందల సంవత్సరాల నుంచి వెళ్ళి అదే పుట్టమను విగ్రహానికి ఇంకా పూజలు చేస్తుండడం విశేషం. మనం కొమరవెల్లికి వచ్చినప్పుడు మనం చూడవలసిన ఇంకో ప్రత్యేక ప్రదేశం ఏంది అంటే రాతిగీరలు. ఈ రాతిగీరల బండి అనేది కొమరవెల్లి మల్లన్న ఆనాటి కాలంలో తిరగడానికి వాడిన వాహనం అట ఇది. అయితే మల్లన్న దేవుని గుర్తింపుగా ఇక్కడ ఈ రాతిగీరల బండిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాతిగీరల బండికి ఉన్న ప్రత్యేకత ఏంది అంటే ఈ బండికి కుయ్య అనేది ఉండదు, కమ్ము అనేది ఉండదు. అంటే ఈ కుయ్య కమ్ము అనేది మనకి ఎక్కడ కనిపిస్తుంది అంటే మన ఊర్ల లోపల ఎడ్ల కచ్చురాలు అనేవి ఏవైతే ఉంటాయో ఆ కచ్చురాల గారెలకు ఈ కుయ్య కమ్ము అనేటివి మనకు కనిపిస్తాయి. అయితే ఈ రాతిగిరలకు మాత్రం కుయ్య కమ్ము అనేది ఉండదు. అందుకని దీన్ని కుయ్యలేని బండి, కమ్ములేని గారె అని కూడా అంటారు. ఇది ఈ రాతిగిరలకు ఉన్న ఇంకో మరో ప్రత్యేకత. తప్పనిసరిగా కొమరవెల్లికి వచ్చిన వాళ్ళు రాతిగిరలను ఖచ్చితంగా దర్శించుకుంటారు, కొబ్బరికాయ కొట్టే వెళ్తారు.
అయితే ఈ కొమురవెల్లిలో మనం ఇంకో చూడదగిన ప్రత్యేక ప్రదేశం ఏంటి అంటే సుదిమానుగుండు. ఈ సుదిమానుగుండు కాడ ఈ ఒక పెద్ద బండ ఉంటుంది. ఆ బండ మీద మల్లన్న దేవుడు తన స్వయ హస్తాలతో స్వయంగా ఒక శూలాన్ని ఆడ నాటడం జరిగింది. ఆ శూలాన్ని మనం ఇప్పటికి కూడా చూడవచ్చు. ఈ శూలం మల్లన్న దేవుడు తన చేతులతో స్వయంగా నాటిండని ఇక్కడి ప్రజలు, భక్తులు చెప్తున్న విషయం అది. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ బండ మీద ఒక జెండా లాగా ఉంది కదా, కరెక్ట్ అదే బండ కింద మల్లన్న దేవుని గర్భగుడి ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ కనిపిస్తున్న ఆ గుట్ట ఏదైతే ఉందో దాన్ని సంగన్న గుట్ట అని అంటారు. ఇప్పుడు మనం ఉన్నది మల్లన్న గుట్ట, అక్కడ కనిపించేది సంగన్న గుట్ట. ఫైనల్గా ఇది కొమురవెల్లి మల్లన్న వీడియో. ఈ వీడియో మీకు ఎంతో కొంత కొత్త విషయం తెలుసుకోవడంలో ఉపయోగపడిందని అనుకుంటున్నా. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Please do like, share and subscribe our channel Mana Telangana Kathalu.